Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. TDP ఎంపీలకి వైసీపీ ఎమ్మెల్యేలకి మధ్య వ్యత్యాసం చూడండి, ఆ ప్రమాణ స్వీకారం చేసిన విధానం. పైగా ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎంపీల్లో ప్రధానంగా కేంద్ర మంత్రిగా ఉన్నవారు కూడా. సో అసలు ముందుగా ఆ వ్యత్యాసం ఏంటి అనేది మీకు తెలియజేస్తాను. ఆ తర్వాత చూపించిన తర్వాత మనం మాట్లాడుకుందాం. ఈయన ఎవరో తెలుసు కదండి, Pemmasani Chandrashekar, Guntur MP, Telugu Desam party. So ఆయన నిన్న ప్రమాణ స్వీకారం చేశారు, చూడండి.
ఎన్నుకొనబడిన వాడనై శాసనము ద్వారా స్థాపితమైన భారత సంవిధానము నెడ యథార్థమైన శ్రద్ధానిష్టలను కలిగియుండుననియు భారతదేశము యొక్క సార్వభౌమతను మరియు అఖండతను సమర్థింతుననియు నేను చేపట్టనున్న కర్తవ్యమును శ్రద్ధాపూర్వకముగా నిర్వహింతుననియు మనస్సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
pemmasani chandrashekar గారు చేశారు కదా, ఆయన కేంద్ర మంత్రి. సో ఇప్పుడు వైసీపీ mla peddireddy Ramachandra Reddy గారు, ఆయన ప్రమాణ స్వీకారం చూడండి.
English.
English అట.
I, Dr. Peddireddy Ramachandra Reddy, having been elected a member of the Legislative Assembly, to swear in the name of God that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, that I will uphold the sovereignty and integrity of India, and that I will faithfully discharge the duty upon which I am about to enter.
So విన్నారు కదా, ఆ డిఫరెన్స్ ఏంటండి? వైసీపీ mla peddireddy Ramachandra Reddy గారు, ఆయన పుంగునూరు, తెలుగు ఆయనే. మరి ఆయన ఇంగ్లీష్లో చేయటం ఏంటి అంటే తప్పని కాదు నా ఉద్దేశం, తెలుగుకున్న ప్రాముఖ్యత ఎందుకని విస్మరిస్తున్నారు? పైగా ఆయన ఏమన్నా పార్లమెంట్లో ఉన్నారా? అసెంబ్లీలోనే ఉంది, అంతా తెలుగుళ్ళేగా, మన తెలుగు రాష్ట్రమేగా, ఆయనేమో తెలుగులో. అలాగే pemmasani chandrashekar ఆయన ఎవరు? ఒక ఎన్ఆర్ఐ, ఒక డాక్టర్, ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడగలరు. ఆయన ఉంది కూడా అమెరికాలోనే. సో ఆయనకి ఇంగ్లీష్ రాగా కాదు, కానీ తెలుగు మీద ఉన్న అభిమానం, సో మన తెలుగుకున్న ప్రాముఖ్యత ఎప్పటికైనా తెలుసుకోవాలి. ఎందుకంటే మీరు తమిళనాడు వాళ్ళని చూడండి, వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ భాషని, వాళ్ళ సాంప్రదాయాన్ని ఎక్కడ వదలరు. వాళ్ళని చూసి నేర్చుకోవాలి, వాళ్ళ ఐకమత్యం. కనీసం మన తెలుగు వాళ్ళలో ఇప్పుడన్నా కొంత ఉంది. ఎందుకంటే నిన్న ఏదైతే ప్రమాణ స్వీకారం చేశారో ఎంపీలుగా, ముఖ్యంగా కేంద్ర మంత్రులు తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, ఇరు రాష్ట్ర తెలుగు వారందరూ కూడా వెళ్ళి తెలుగులోనే ప్రమాణ స్వీకారం చేశారు. అది తెలుగు ఉన్న ప్రాముఖ్యత. మన గొప్పతనాన్ని మనం చెప్పుకోవాలి, అవకాశం వచ్చినప్పుడల్లా చూపించాలి ఆ తెలుగుకున్న పవర్ ఏంటో. కానీ పెద్దిరెడ్డి గారు మన రాష్ట్రంలో మన అసెంబ్లీల్లో మన తెలుగువాడు అయ్యుండి తెలుగు వాళ్ళందరి మధ్య ఇంగ్లీష్లో చేయటం అంటే ఆయనకి తెలుగు రాదా, చదవడం రాదా? పోనీ ఏమి రాదు? నిజంగా రాదు అంటే అది వేరు. పోనీ ఆయన మొన్నటిదాకా ఫారెన్లో ఉండొచ్చాడులే, తెలుగు చదివి చాలా కాలం అయిపోయింది, తెలుగు మాట్లాడటం కష్టమైపోతుంది అని అనుకోవడానికి. అసలు నిజంగా అమెరికాలో ఉన్న వ్యక్తి ఏమో తెలుగులో బ్రహ్మాండంగా మాట్లాడారు, తెలుగులోనే ప్రమాణ స్వీకారం చేశారు, ఎక్కడ తడబాటు లేదు. నిజంగా కొన్ని కొన్ని చూస్తుంటే బాధేస్తూ ఉంటుంది అనమాట. ఇప్పటికే మన తెలుగుదనం అంతరించిపోతుంది అనే పరిస్థితుల్లో చాలామంది బాధపడుతుంటే, ఇక్కడ నిజంగా అవకాశం వచ్చినప్పుడు పబ్లిక్ డొమైన్లో మన తెలుగుని మనం ఉపయోగించుకోవడానికి కూడా ఆలోచిస్తున్నాము, వెనకడుగు వేస్తున్నాము అంటే మన తెలుగును మనమే చంపేస్తున్నామేమో అనే బాధ. సో అన్నగారు ఒక తెలుగువాడి పవర్ ఏంటో ఢిల్లీలో చూపించాలి అని, తెలుగువాడికి ఉన్న ఆత్మగౌరవం కాపాడాలని ఆయన చేసిన ప్రయత్నాలకి అనుగుణంగానే కదా ఇవాళ తెలుగుదేశానికి సంబంధించిన ఎంపీలందరూ కూడా అనేక రకాలుగా వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ గెటప్స్లో వెళ్ళినా మరి ఆ తెలుగుదనాన్ని అక్కడ మాట్లాడారు. అలాగే కలిశెట్టి అప్పలనాయుడు ఎంపీ, ఆయన ఏ విధంగా వెళ్ళారు? సైకిల్ వేసుకుని వెళ్ళారు, ఉత్తరాంధ్రకు సంబంధించిన ఎంపీ. సో అక్కడ ఎక్కడ ముందు మన తెలుగుదనాన్ని, మన గొప్పతనాన్ని చాటి చెప్పుకోవడంలో కూడా ఎక్కడ మనం వెనకాడకూడదు. కానీ చూసారా, మరి సాక్షాత్ అసెంబ్లీలో అందరూ ఇలా ఉండగా ఈయన మాత్రం ఇంగ్లీష్లో చేశారు. అది నేను ఆ రోజు ఆ ప్రమాణ స్వీకారం చూస్తున్నప్పుడే అనుకున్నా, ఏంటి పెద్దిరెడ్డి గారు ఇంగ్లీష్లో చేస్తున్నారు ఏంటని, ఏమోలే అనుకున్నా. తీరా ఇప్పుడు టీడీపీ వాళ్ళు ఈ విధంగా చేసేసరికి నేను షాక్ అయ్యా. సో ఖచ్చితంగా ఇది ప్రజలకు తెలియాలి అనే ఉద్దేశం పైనే ఈ విధంగా చేయడం జరిగింది. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఎంపీలు, ముఖ్యంగా కేంద్ర మంత్రులు, వైసీపీలోని ఎమ్మెల్యేలు, మరి వాళ్ళేమో తెలుగులో, వీళ్ళేమో ఇంగ్లీష్లో ప్రమాణ స్వీకారం చేయటం, మరి మన తెలుగుదనాన్ని తొక్కేస్తున్నారు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.